సబ్ ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి సిఐ గారి దాకా అందరూ మీ శ్రేణుల్ని పిలిపించుకుని బెదిరించి ఊళ్ళలో నుంచి కూడా తరిమేసిన సందర్భాలు కూడా ఉన్నాయంటారు.
ఇది ఆల్రెడీ మనం ఎలక్షన్ రిజల్ట్స్ రాకముందు మా మండల స్థాయి నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు హెచ్చరించింది వాస్తవా కాదా వెరిఫై చేసుకోండి. ఏమని చెప్పారు? రేపు రాబోయే 4వ తేదీ నుంచి మీ పరిస్థితి చూడండి, మీరేందో చూడండి, మీరేందో చూడండి. మేమంత దూరం బాము, కానీ ఆ మాటలకు వాళ్ళు కట్టుబడి ఉండారా లేదా కనుక్కుంటే మంచిది. ఒక స్థాయి గల వ్యక్తే మాట్లాడాలి అవతల వాళ్ళ గురించి, సమాన స్థాయి ఉంటేనే. మా పరిస్థితి రెండు విధాలుగా తయారైంది. ఒకటి, నీకు ఏ విధంగా సంబంధం లేని స్థాయి వాళ్ళని నువ్వు నోటికొచ్చినట్టు మాట్లాడతావు. రెండోది, నువ్వు కింద స్థాయి వాళ్ళని అసలు లెక్క చేయకుండా మాట్లాడతావు. అందుకే సంకనాకిపోయి 5,000 మెజార్టీ, ఒక 4 ఓట్లు తక్కువ మా మండలం వచ్చిందంటే అది ఊరికే రాలా. మీరు చేసిన అది ఒక రెఫరెండం గా తీసుకొని బుద్ధితో పనిచేయకపోతే అసలు రేపు పరిస్థితి ఏంటంటే టోటల్ గా అసలు జెండా కాదు కానీ మీరు కాదు ఉండే పరిస్థితి కాదు. జాగ్రత్తగా ఉండండి. మీకేముంది, మీరంతా నుంచి పైనుంచి దిగొచ్చారా? రోజు చూసిన మొహాలే కదా. ఒక 5 ఏళ్లకే ఎట్టుంటే 35 ఏళ్లకు మాకెంత ఉండాలయ్యా?
ఓకే ఓకే
ఎక్కడుండింది ఈ పార్టీ ఒక 5 ఏళ్ల క్రితం?
అదే సార్, 35 ఏళ్లుగా మల్లికార్జునపురాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ మీరు వచ్చారు. అయితే ఈ 5 ఏళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల ఇన్ఛార్జ్ ఉప్పల శంకరయ్య గౌడ్ దాన్ని ఇన్ఛార్జిగా వ్యవహరించి ఆయన హ్యాండ్ ఓవర్ చేసుకున్నట్టు ఒక టాక్ ఉంది.
ఖచ్చితంగా
దీనిపైన మీరేమంటారు
కాకంటే ఈ రోజు ప్రతి సమస్యకి కారణం శంకరయ్య గౌడ్. శంకరయ్య గౌడ్ అనేవాడు చాలా ఎక్కువ చేసి ఆ గ్రామాన్ని ఎంతవరకు నాశనం చేయాలి అంతవరకు నాశనం చేయాలని ప్రయత్నం చేశాడు.
సార్?
ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పటికైనా నేను అదే చెప్తున్నా, 35 సంవత్సరాల ఆ ఊర్లో నేనున్నా, 3 సంవత్సరాలు ఇన్ఛార్జ్ అయితే నీకేం వస్తుంది నాకు తెలియదు. మల్లికార్జునపురంలో తెలుగుదేశం పార్టీ లేకుండా అని మాట్లాడుతున్నారు.
అవును సార్.
అసలు తెలుగుదేశం మా మల్లికార్జునపురంలో ఇంకో పార్టీకి అవకాశం ఇచ్చామంటే మేము ఎంత మంచోళ్ళమో గుర్తుపెట్టుకోండి. మీలా కాదు, అట్లాంటి ఊరు మీ చేతుల్లో ఉండుంటే అది వేరేగా ఉండేది.
ఓకే సార్.
మేము ఏ రోజు కూడా మా మల్లికార్జునపురంలో సిపిఎం ఉంది, మా మల్లికార్జునపురంలో కాంగ్రెస్ ఉంది, మా మల్లికార్జునపురంలో తెలుగుదేశం ఉంది.
అవును.
మేమందరం బాగానే ఉన్నామే, మేమందరం ఒకటిగానే ఉన్నామే. మాట్లాడాలంటే నువ్వు ఒక్కడివి ఎందుకు వేరుపోతున్నావు? నీకు అవసరమా? కాబట్టి దాంట్లో నువ్వు చేసిన చాలా ఉండే బదులు తీర్చుకుంటాం తప్పకుండా. నువ్వు ఏందో, నువ్వు చేసింది ఏందో, నువ్వు అక్కడికి వచ్చి చేయబోయేది ఏందో అది కూడా చూస్తాం. మీరు ఒక్కటే చెప్తున్నా, ఈరోజు మంత్రి అయితేనో ఈరోజు ఎమ్మెల్యే అయితే నువ్వు రాజకీయం చేయగలవు.
సార్.
20 సంవత్సరాలు ఒక Chandramohan అన్న అనుచరులుగా మాట్లాడుతున్నాను నేను.
20 years.
20 సంవత్సరాలు మా అన్న అంతే, 20 సంవత్సరాలు మేము అంతే. ఒక్క కార్యకర్తన చెడిపోయాడంటే మా దగ్గర నుంచి పక్కకు పోయాడంటే ఇంటి బాధలు పడినా, ఇంకెంత బాధలు పడినా ఇంకా ఉంటాం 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 ఉంటాం, ఆయనతోనే ఉంటాం, ఆయన కోసమే ఉంటాం. మీలాగా పిచ్చి కోతలు కూసుకుంటా పవర్ ఉంటే పవర్ పోతే మీ ఎక్కడికో పోయి అంత టైపు కాదు మేము.
గెలిచినా ఓడిన సోమిరెడ్డి వెంట మీ ప్రయాణం.
గెలిచినా ఓడినా సోమిరెడ్డి వెంటే, ఏ రోజైనా సోమిరెడ్డి వెంటే. ఇంకా ఓడేది ఉండదులేండి, ఏదో మొన్న మా వివిధ కారణాల వల్ల ఏదో ఇబ్బంది పడ్డాం తప్ప మాకు బలం లేక కాదు, మాకు మనుషులు లేక కాదు, మాకు కార్యకర్తలు కాదు.
ఓకే సార్. అవును సార్.
అసలు కార్యకర్తలుగా ఎవరు చూస్తామయ్యా? మేము అంతా మా ఫ్యామిలీ మెంబర్స్, సర్వేపల్లి నియోజకవర్గం ఫ్యామిలీ మెంబర్స్.
ఫ్యామిలీ మెంబర్స్.
మాకు ఒక కార్యకర్త లేడు చెప్పడానికి.
అదే సార్, అలా చూసుకుంటారు కాబట్టి ఈ 5 ఏళ్లలో మీ పైన, మీ అనుచరుల పైన వచ్చిన కేసులను కాపాడుకోవడం కోసంగా, మీ అనుచరుడు వెంకటరమణ కేసుల కోసంగా మీరు కూడా లా చేశారని ఒక టాక్ ఉంది, నిజమేనా?
ఖచ్చితంగా నేను చేస్తున్నాను.
అదే సార్, కేసుల కోసం వెంకటరమణ వదిలిపెట్టారు.
మా వెంకట్రమణయ్య ఈరోజు మా మాజీ సర్పంచ్ అనే ఆయన లాయర్ అయ్యాడు. ఈ కేసులు, ఇట్లాంటి కేసుల కోసం మేము ఎప్పుడు రెడీగానే ఉన్నాం, దాని గురించి కాదు. కానీ నేను కూడా కొన్ని కారణాల వల్ల చేయాల్సి వస్తుంది, చేస్తున్నాను.
అంటే ఈ లా చేయడానికి వెనక కూడా కేడర్ని ఉద్దేశించుకొని వాళ్ళు కాపాడుకున్న ఉద్దేశమేనా?
ఖచ్చితంగా కేడర్ కోసం కాదు, నాకేం పని, నేను సంపాదించుకుంటాను. ఆ డబ్బుల కోసం కాదు, నేను కేడర్ కోసమే వాళ్ళని చైతన్యపరచాలా, వాళ్ళ వెంట ఉండాలా, వాళ్ళకి ధైర్యం చెప్పాలా, వాళ్ళని మంచి మార్గంలో ముందుకు చెప్పాలి.
సో సో సార్
ఇంతెందుకయ్యా, ఎక్కడైనా తెలుగుదేశం కార్యకర్త గెలిచిన తర్వాత, ఇంత అనూహ్య విజయం వచ్చిన తర్వాత ఒక్కడైనా నోరు జారి మాట్లాడామా? అసభ్యంగా మాట్లాడామా? ఈరోజు ఇంత దూరం మాట్లాడాల్సి వస్తుంది అని అంటే మీరు చేసే పనుల వల్లే మాట్లాడాల్సి వస్తుంది.
సో మొత్తానికి ఈ 5 ఏళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అన్ని రకాలుగా మీరు మీ అనుచరులు ఇబ్బంది పడ్డారు కదా మల్లికార్జునపురంలో?
ఖచ్చితంగా ఇబ్బంది పడ్డాం, 100% ఇబ్బంది పడ్డాం.
అన్ని రకాలుగా సార్.
మనిషికి 4, మనిషికి 7 కేసులు. రేపు ఉండకపోవచ్చు. ఎందుకంటే నేను అదే చెప్తున్నాను, రూల్స్, రూల్ బుక్స్ ఇవి వద్దు. న్యాయం అన్యాయం, మేము న్యాయం పక్కన ఉన్నాం.
సార్.
ఏ విధంగా న్యాయం జరగద్దో ఎతకుతున్నాం. ఇప్పుడు రూల్ ప్రకారం పోయి మా అనుచరులు ఇంకొక 5 ఏళ్ళు కోర్టుకు దిగాల్సిన అవసరం లేదు. ఒకవేళ పెట్టాడు ఎవడు, ఎందుకు పెట్టాడు, ఎక్కడ పెట్టాడు, అసలు ఎంక్వైరీ పెట్టండి ఫస్ట్. నెక్స్ట్ వాయిదా కొట్టించుకునే పరిస్థితిలో ఉన్నాం ఒకవేళ వీలైతే, అంతే.
ఓకే సార్, కాసేపు మీ పంచాయతీ విషయాన్ని, మీ మండల విషయాన్ని కాస్త పక్కన పెడదాం సార్.
చెప్పండి చెప్పండి.
నియోజకవర్గ విషయానికి వద్దాం. మీ అభిమాన నాయకులు, మీ సోదరులు సోమిరెడ్డి గారి విజయాన్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
అది మాటల్లో చెప్పే ఎంజాయ్మెంట్ కాదు, ఇది చాలా ప్రత్యేకమైన విజయం. ముఖ్యంగా నేను ఫస్ట్ చెప్పినట్టు మా నియోజకవర్గ ప్రజలకు ఎందుకు ధన్యవాదాలు అంటే, ఇంత జరిగిన ఇది మా ఊరు, మా పంచాయతీ, మా మండలం అని కాదు, నియోజకవర్గ స్థాయిలో మాకంటే ఇంకా ఎక్కువ ఇబ్బంది పడినారు. అన్నీ పక్కన పెట్టి ఒక్క చంద్రమోహన్ అన్న గెలవాలనే పట్టుదలతో. అసలు ఇంత ఎందుకే ఇంకా ఎక్కువ మాట్లాడాలంటే, మొన్న ఎవడో విన్నా, నాకు సరైన వాడు కావాలా, నాకు సమానమైన వాడు కావాలా, ఏదేదో మాట్లాడు.
హిజ్రాలను పంపించే సంస్కృతిని ఆ స్థాయికి మేము రావడం నిజంగా అసహ్యంగా ఉంది మాకు. మాట మీద నిలబడు, మంచి పనులు దానికి ఉండదు. ఒక పనికి మన మండల ప్రెసిడెంట్లు చేసుకొని మాలాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టి మా స్థాయిని తగ్గించి మాట్లాడితే వాడికి ఏమైనా విలువ పెరగద్దు వాళ్ళకని అనుకుంటే చాలా పొరపాటు. 30 సంవత్సరాల క్రితం నేనేందో, 30 సంవత్సరాల క్రితం నువ్వేందో, ఒక 2 తెల్ల చొక్కాలు, ఒక 2 కార్లు కొనుక్కోగానే నువ్వు ఆమన్నే పైకి బావు, మేము ఇలా ఉంటే ఇలా ఉండేదని కాదు. మర్యాదగా పద్ధతిగా నువ్వు మనుగడ సాగిస్తే అప్పుడు విజయమో ఏందో అనేది తెలుస్తుంది. రేపటి నుంచి అదే చెప్తున్నా నేను.
సార్
ఏందో చూడండి, మంచికైతే కలిసిపోదాం, లేదు చెడ్డగా పోదాం అంటే ఈసారి మాత్రం ప్రత్యేకంగా చెప్తున్నాను, ఓపిక పట్టాను.
okay sir.
10 సంవత్సరాల నుంచి నా ఊరు గురించి నేను చాలా సమన్వయంగా ఉన్నాను. ఇంకా ఓపిక అనేది వద్దు, ఏదైతే అది.
Okay sir.
మళ్ళీ ఇదే మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నాను. నాది మల్లికాంపురం ఎవడో అన్నాడంట కదా, వాడిని వచ్చి ఊర్లో రాజకీయం చేస్తాడు, అభివృద్ధి చేస్తాడు, వస్తే కరెక్ట్గా ఉంటే నేను నీకే కలిసి నడుస్తా, లేకపోతే నీ సంగతి ఏదో తెలుసుకుని అది ఎప్పటికీ నాదేనని నిరూపిస్తా.
Very good sir. Okay, మీ సోదరుల సమానులు సోమిరెడ్డి గారికి క్యాబినెట్ బెర్త్ ఖరారు అంటారా?
అది ఇప్పుడు మనం మాట్లాడవసరం లేదు. ఇప్పుడు మంత్రి పదవి వచ్చినంత ఆనందం ఏముంది మాకు, ఇస్తే ఇంతకంటే ఇది లేదు. ఒకవేళ లేకపోతే అవన్నీ మనం ఆయన చూసుకుంటాడు, ఇబ్బంది ఏం లేదు. ఉన్న పరిస్థితికి మాకు హ్యాపీయే కదా.
సార్, పోటీ ఇవ్వలేదు అన్న స్థాయి నుంచి తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడానికి గల కారణాలు ఏమిటో రెండు వివరించగలుగుతారా?
ఎవరు చెప్పాడు పోటీ ఇవ్వలేదని?
వైసీపీ వాళ్ళు అంటున్నారు,
వైసీపీ చెప్పేది ఏది నిజం?
కొంతమంది రాజకీయ విశ్లేషకులు అన్నారు కదా సార్.
రాజకీయ విశ్లేషణలు ఎవడాయా, ఎవడు రాజకీయ? ఇప్పుడు నీకు జనరల్ గా చెప్పాలంటే నాకు బాగా ఇది ఉంటే నేను అరగంటకు ఒక టీవీ బాగా అనిపిస్తుంది నాకు. చదువుకున్న వాళ్ళని పేరు పెట్టుకొని ఏదేదో మాట్లాడు, తెలుగుదేశం పార్టీని లేదు అన్నవాడు ఎవడు, ఎక్కడికి పోద్ది అది? అన్నోళ్ళని నేను విన్నా, నేను చూసా. ఇంకా 5 సంవత్సరాలు ఇంకొక పార్టీ మనుగడలో ఉంటుందా ఉండదా చూసుకోవాలి. మీరు వైసీపీ వైసీపీ వైసీపీ, ఎక్కడ వైసీపీ, ఎప్పుడు వైసీపీ, దాన్నే ఇంకా దేశంలో ఏమీ లేనట్టుగా ఏందయ్యా ఈ ప్రచారం, ఈ మాటలు విచిత్రంగా ఉంది కదా.
సార్.
ఒక 5 సంవత్సరాలు ట్రాన్స్ లోకి వెళ్ళిపోయి ఇదే లోకం, ఇదే ప్రపంచం, ఇదే న్యాయం, ఇదే నీతి, ఇంతేనా? ఇంకన్నా మారండి అయ్యా, మీరు మారండి.
ఓకే.
వాడెవడో చెప్పేదని మీరు అడగండి వాళ్ళని, ఏ విధంగా ఏ విధంగా అని. లేకుండా ఎక్కడికి పోతుంది?
ఓకే సార్, ఇంతటి భారీ విజయానికి గల కారణాలు ఏంటి మీ పార్టీకి?
భారీ విజయానికి కారణం అంటే నేను ఆ రోజే చెప్పాను, మనుషులకి ప్రజలని ప్రజలుగా చూస్తూ అభివృద్ధి చేయకపోయినా వాళ్ళకి ఏదో ఒక విధంగా సహాయపడుతూ, నువ్వు ఇచ్చే నువ్వు సంవత్సరానికి ఒక బటన్ అన్నావు, 10 మందికి వచ్చా 100 మందికి రాకపోయాని మేము ఆ రోజే చెప్తే నువ్వు పట్టించుకోకపోతే నీకు తెలియకపోయా?
ఒకటి, ఎంతసేపటికి నేను అది చేశాను, ఇది చేశాను, అది ఏం చేసావని అడిగితే సమాధానం ఉండదు. ఎదురు ప్రశ్న మీరేం చేశారు, మేము ఏం చేయాలి, నువ్వు కదా చేయాలనే ఆ ఆలోచన ఉండదు. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఒక పోలీస్ కేసు, ఒక బెటాలియన్ పోలీసులు, ఒక గ్రామాలని ఖాళీ చేయించడాలు.
ఓకే, సో ఈ కారణాలతోనే ఈ కారణం
ఖచ్చితంగా ఇదే కారణం. జనాలకి స్వేచ్ఛని హరించేశారు, స్వేచ్ఛ లేదు, ధైర్యంగా బయట పోయే పరిస్థితి లేదు, మాట్లాడే పరిస్థితి లేదు.